తల్లిదండ్రులు పిల్లలకు తగిన స్వయం ప్రతిపత్తిని ఇచ్చే పెంపక శైలి సాధికారతత్వ శైలి. అభ్యసనం జరిగే కాలం పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు. బెదిరించడం అనేది మానసిక పీడనం. ప్రజ్ఞ మరియు ఆలోచనలు స్వీయ వనరులు. మధ్యాహ్న భోజన పథకం అమలు పరచడానికి గల కారణం పిల్లల ప్రాథమిక అవసరాలు తీర్చడం. వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ ఇంద్రియ చాలక దశ. ఆంధ్రప్రదేశ్లో విద్యా కార్యక్రమం LIP అనగా అభ్యసన అభివృద్ధి కార్యక్రమం. అనువంశికంగా ప్రాప్తించి శిక్షణ ద్వారా అభివృద్ధి చెందేవి సహజ సామర్థ్యాలు. పిల్లలు భావనోద్భవంను సులభతరం చేయడానికి ఉపాధ్యాయుడు చేయవలసింది ప్రత్యక్ష అనుభవాలకు ప్రాధాన్యతను ఇవ్వాలి. EL Thorndike ప్రతిపాదించిన ప్రజ్ఞా సిద్ధాంతం బహుకారక సిద్ధాంతం. రాష్ట్రంలో మొదటి ర్యాంక్ వచ్చిన విద్యార్థిని తన అనుభవాలను, ఆలోచనలను చెప్పమనడం అంతఃపరిశీలన పద్ధతి. ICT అనగా ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ. తాడును చూసి పాము అని భయపడడం భ్రమ. మనం చేసే పనులు సమర్థించి చెప్పుకునే రక్షక తంత్రం హేతుకీకరణ. కృత్యాల ద్వారా అనుభవాత్మక అభ్యసన జరిగేది అభ్యాసక కేంద్రీకృత నమూనాలో. ప్రతిస్పందించుట మరియు విలువ కట్టుట అనేవి ఈ రంగానికి చెందినవి భావావేశ రంగం. పాఠశాల దశలోని పిల్లలు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి శ్రమించడం న్యూనత. వైగాట్స్కీ అభ్యసన సిద్ధాంతానికి మరియొక పేరు నిర్మాణాత్మక అభ్యసన సిద్ధాంతం. బోధనా లక్ష్యాలను రూపొందించడం ఈ దశలో జరుగుతుంది. పూర్వ చర్యాత్మక దశ. టైప్ రైటింగ్లో బాగా ప్రావీణ్యం కలిగిన వ్యక్తి కంప్యూటర్పై DTP పని చేసేటప్పుడు జరిగే అభ్యసన బదలాయింపు అనుకూల బదలాయింపు. ఇతివృత్త గ్రాహక పరీక్ష ఒక ప్రక్షేపక పరీక్ష. స్కిన్నర్ ప్రకారం పిల్లలు భాషను వీటి ద్వారా నేర్చుకుంటారు: అనుకరణ మరియు పునర్బలనం. ట్రాఫిక్ సిగ్నల్స్కు డ్రైవర్లు ప్రతిస్పందించే విధానం ఈ నియమానికి ఉదాహరణ. విచక్షణ. ఓపెన్ ఎడ్యుకేషనల్ రిసోర్సెస్ యొక్క ప్రాథమిక లక్ష్యం ఉచిత మరియు అందుబాటులో ఉండే అభ్యసన సామాగ్రిని అందించడం. స్మృతిపై ప్రయోగాలు చేసినది ఎబ్బింగ్ హాస్.
కోహెన్ అనే శాస్త్రవేత్త ప్రకారం చూడడం ద్వారా జరిగే అభ్యసన శాతం 83. విద్య నేర్పగల మానసిక వికలాంగులుగా వీరిని పరిగణిస్తారు. స్వల్ప బుద్ధిమాంద్యులు. కార్యక్రమయుత అభ్యసనం ఈ సిద్ధాంత ఫలితం. కార్యసాధన నిబంధనం. విద్యార్థుల పనితీరును మెరుగుపరచడానికి చేసే మదింపు అభ్యసనం కొరకు మదింపు. మొదట పిల్లవాడు వస్తువును పట్టుకోవడానికి మొత్తం చేతిని ఉపయోగించి తర్వాత చేతివేళ్లతో పట్టుకోగలగడంలో వికాస సూత్రం. వికాసం సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా సాగుతుంది. మూర్తిమత్వ అంచనా పరీక్షలలో మిక్కిలి తరచుగా ఉపయోగించే పద్ధతి ప్రశ్నావళి. ఈ క్రీడను పిల్లవాని మొదటి సాంఘిక కృత్యంగా పేర్కొనవచ్చును. సమాంతర క్రీడ. డబ్ల్యూసి బాగ్లే ప్రకారం వీటి మధ్య సహసంబంధ గుణకం ఎక్కువగా ఉంటుంది. పాఠశాల వసతులు మరియు వికాసం. మనలోని సామర్థ్యాలు, ప్రత్యేకతల గురించి మనకున్న సాక్షాత్కారమే ఆత్మ భావన. సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి 90 నుంచి 110. వీరికి బోధించడానికి సంజ్ఞా భాషను ఉపయోగిస్తారు. వినికిడి లోపం కలవారికి. ఆంధ్రప్రదేశ్ పాఠశాలలో ఉపయోగిస్తున్న సమగ్ర తరగతి గది పరిశీలన సాధనం టీచ్ టూల్. ఇంద్రధనస్సులోని రంగులను విబ్జియార్లా గుర్తుంచుకునే పద్ధతి కొండ గుర్తులు. ఒక వ్యక్తికి గాని, వస్తువుకు గాని, పరిస్థితికి గాని సంబంధించిన సాధారణ అవగాహన భావన. ఎన్సిఎఫ్ 2005 మార్గదర్శక సూత్రం పాఠశాల బయటి జీవితంతో జ్ఞానాన్ని అనుసంధానించడం. ఒకే రకమైన ఆసక్తితో సంగీతాన్ని అభ్యసించిన ఇద్దరిలో ఒకరు మాత్రమే సంగీత రంగంలో రాణించడానికి గల కారణం సహజ సామర్థ్యం. పిల్లలు వీటి ద్వారా ఉద్వేగాలను అభ్యసిస్తారు. అనుభవం, అనుకరణ మరియు నిబంధన. ఎలక్ట్రా కాంప్లెక్స్ను ఈ మనోలైంగిక వికాస దశలో గమనించవచ్చును. శిశ్న దశ. నిద్ర అనేది ఒక ప్రాథమిక అవసరం. ఉపాధ్యాయులకు ఆన్లైన్ కోర్సులను అందించడానికి సాధారణంగా ఉపయోగించే జాతీయ వేదిక స్వయం. ప్రదర్శన పద్ధతి ఒక ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి. మురళి తన క్లాస్మేట్స్తో దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఇక్కడ మురళి సమస్య ప్రవర్తన సమస్య. బోధన దశలలో ప్రణాళిక దశ, పూర్వ చర్యాత్మక దశ.
చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనువైన దశ పూర్వ బాల్య దశ. ఈ పెంపక శైలిలోని తల్లిదండ్రుల సాధారణ ప్రతిస్పందన నేను చెప్పాను కదా, నువ్వు చేయాల్సిందే, నిరంకుశతత్వ శైలి. ప్రత్యక్ష ప్రక్రియలో మనం దృష్టిని నిలిపే వస్తువును ఇలా సూచిస్తారు: ఆకృతి. కోల్బ్ అభ్యసన వలయంలో కృత్యాన్ని చేసే ప్రక్రియ క్రియాశీలక ప్రయోగం. పురోగమన అవరోధం మరియు తిరోగమన అవరోధం దీనికి సంబంధించినవి. విస్మృతి. ఈ నియమం ప్రకారం పిల్లలలో ప్రేరణ కలిగించడం ముఖ్యం. సంసిద్ధత నియమం. సెమినార్ ఇవ్వడానికి భయపడిన విద్యార్థి ఆ రోజు కాలేజీకి రాకపోవడంలో రక్షక తంత్రం ఉపసంహరణ. రాధ ఒక పేరా మధ్యలో కొంత వచనాన్ని చొప్పించాలనుకుంటుంది, కానీ ఆమె టైప్ చేసే కొద్దీ ఉన్న విషయం అదృశ్యమవుతుంది. దీనికి కారణం డాక్యుమెంట్ ఓవర్టైప్ మోడ్లో ఉంది.